హాయ్ అండి అందరికీ, welcome back to my channel North lo Telugu ammai. Welcome back to one more vlog అనమాట. ఇదైతే మేము మంగళవారం మార్కెట్కి అయితే వెళ్తున్నాం. అంటే మంగళవారం మార్కెట్ ఏంటి అనుకుంటున్నారా? ఓన్లీ మంగళవారమే ఉంటుందండి ఇక్కడ పటియాలలో. సో ఆ రోజు అయితే మా హస్బెండ్కి డ్యూటీ ఆఫ్ అనమాట. నేను ఇంకా రోహన్స్ మా హస్బెండ్ అయితే వెళ్తున్నాం. ఎప్పుడు మా ఆయన ఒక్కరే వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొని వచ్చేవారు మార్కెట్కి వెళ్ళి. మేము ఫస్ట్ టైం మేము ఇంట్లో ఉండి బోర్ కొడుతుంది, మమ్మల్ని కూడా తీసుకెళ్ళు అంటే తీసుకెళ్తున్నారనమాట. అక్కడ లేడీస్ నడుచుకుంటూ వెళ్ళారు కదా, వాళ్ళు కూడా అక్కడికే. మేమైతే మా ప్రపంచం నుంచి బయటకు వచ్చేసామండి. ఇదైతే మా బయట ప్రపంచం అండి. పటియాలలో ఎప్పుడు నేను హైఫై సిటీయే చూశాను, ఎప్పుడు కూడా ఇలాంటి సిటీ ఇక్కడ చూడలేదన్నమాట. సిటీ అవుట్స్కట్స్ అన్నట్టు ఇది, అంటే మొత్తం విలేజ్ టైప్ ఉంది. ఇక్కడ మేమైతే మార్కెట్కి రీచ్ అయిపోయాము. అంటే ఊర్లో ఉన్న వాళ్ళు కూడా అందరూ వచ్చి కొనుక్కోవాలి కదా, అందుకే వాళ్ళైతే సిటీ అవుట్స్కట్స్లో అయితే పెట్టారనమాట. ఇంకా ఆర్మీ క్వార్టర్స్కి అలాగే ఊరికి అన్నిటికీ దగ్గర ఉండేటట్టు అయితే వాళ్ళు పెట్టుకున్నారు. వెజిటేబుల్స్ అయితే చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి ఆ రోజు. అంటే ఓన్లీ మంగళవారమే ఉంటుంది కదా మార్కెట్, సో వాళ్ళు తెచ్చే కొన్ని అయినా కానీ మంచి ఫ్రెష్ ఫ్రెష్ అయితే తీసుకొస్తారు. ఎప్పుడైనా మా హస్బెండ్ వెళ్తే బోరి నింపుకొని వస్తారండి వెజిటేబుల్స్తో. సో ఈసారి అయితే మరి ఏంటో నైన్ హండ్రెడ్ అయినాయి, కానీ మాకు బోరి నిండినట్టు అయితే అనిపించలేదు. ఎందుకంటే ఎండలు పెరిగాయి కదా, సో వెజిటేబుల్స్ రేట్స్ కూడా పెరిగాయేమో నాకు అనిపించింది అట్లా అని చెప్పేసి. ఇంకా ఫ్రూట్స్ కూడా ఎక్కువ తీసుకున్నాం అనమాట. ఇప్పుడు సమ్మర్లో ఫ్రూట్సే కదండి మనకు కావాల్సింది. ఇంకా నేను హోల్ గరం మసాలా ఉంటుంది కదా, అంటే విడి గరం మసాలా అయితే తీసుకున్నాను. హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి ఎయిటీ రూపీస్ అంట. అంటే వర్తేనా నాకైతే ఆ రేట్ తెలీదు. సో నేనైతే ఉంటుంది కావచ్చు rate, hundred grams eighty rupees ఉంటుందేమో అని చెప్పి ఒక చిన్న దాంతో అయితే తీసుకున్నాను అనమాట. సో నాకు ఇంకా ఇక్కడ ఒకటి నవ్వొచ్చిన విషయం ఏంటంటే అండి, షేర్ చేసుకోవాలి ఇది మీతో నేను. బీట్రూట్ అండి, బీట్రూట్ కేజీ యాభై రూపాయలు అని అయితే అన్నారు, కానీ విత్ రూట్స్ అనమాట, విత్ లీవ్స్ అనమాట. లీవ్స్తో కలిపి ఆయన కేజీ జోకుతారంట, మనం యాభై రూపాయలకి తీసుకోవాలంట. లీవ్స్ కట్ చేసి కేజీ జోకండి అంటే అట్లా కుదరదు, లీవ్స్తో జోకి తర్వాత మేము కట్ చేస్తామని కట్ చేసి ఇచ్చారనమాట. సో ఇక్కడ పైనాపిల్ చూసారా, పెద్దది టూ హండ్రెడ్, ఇంకా మీడియం సైజ్ వన్ ఫిఫ్టీ, ఇంకా చిన్న సైజు వన్ ట్వంటీ అంట. అది కూడా సైజ్ బట్టి ఉంటుందన్నమాట. సో మేమైతే మాకు కావాల్సిన వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్ అయితే తీసుకొని వచ్చాము. ఇప్పుడు ఇక్కడ ఫ్రూట్స్ వచ్చండి కేజీ లెక్క ఉంటుంది. Watermelon K G thirty rupees and కర్బూజా కేజీ ఫిఫ్టీ, అలాగే అరటి పండ్లు అయితే డజన్ సిక్స్టీ అండి. అలాగే గ్రేప్స్ అయితే కేజీ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. ఇవే అండి మేము తీసుకున్న ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్. ఇవైతే మాకు వారం రోజులు వస్తాయా లేదా ఫైవ్ డేస్ వస్తాయా అయితే చూడాలి. నైన్ హండ్రెడ్ రూపీస్ అయ్యాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.